Hi అండి, నమస్తే, welcome to my channel. ఇవాళ రెసిపీ వచ్చేసి TOMATO RASAM. ఈ TOMATO RASAM చేసుకుంటే పక్కన సైడ్ డిష్కి ఫ్రై కానీ కూర కానీ అవసరం ఉండదు, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయినాక సన్నగా తరిగిన అల్లం వేసుకోండి. ఈ అల్లం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ మెంతులు, ధనియాలు, జీలకర్ర, ఆవాలు వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా తరిగింది వేసుకోవాలి. అలాగే మూడు టమాటాలు సన్నగా తరిగినవి తీసుకోండి, లేదా స్మాష్ చేసైనా తీసుకోవచ్చు. ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోండి. రెండు నుంచి మూడు నిమిషాలు లో టు హై ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోండి. ఈ వాటర్ బాగా మరుగుతుండగా ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజు అంతా చింతపండు వేసుకోండి. చింతపండు వేసినా పర్వాలేదు, లేదా రసమైనా వేసుకోవచ్చు. చింతపండు వేసుకున్నాక ఒక పది నిమిషాలు బాగా మరగనివ్వండి. ఈ TOMATO RASAM ఎంత మరిగితే అంత టేస్టీగా ఉంటుంది. బాగా మరిగిన తర్వాత పుదీనా ఆకులు వేసుకోండి. ఫైనల్గా బెల్లం లేదా షుగర్ వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, TOMATO RASAM అయితే రెడీ అయిపోయింది. మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.